హలో నమస్కారం అండి ప్రతి ఒక్కరికి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ ఛానల్లో మీకు వినోదాత్మకమైన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేస్తాము. సీతక్క, ఓ సీతక్క, రెడీ అయినావా పెళ్ళికి?
ఆ, వస్తున్నా వస్తున్నా ఆగవు.
ఏంటి అక్క ఇంకా రెడీ అవ్వలేదు? పెళ్ళికి టైం అయిపోతుంది కదే, వాళ్ళు ట్రాక్టర్ స్టార్ట్ చేసేస్తారంట.
ఎక్కడనే జానకి, ఇంట్లో వాళ్ళకి అన్నం వండాలా, కూర చేయాలా, వాళ్ళు తినడానికి ఏం లేకపోతే ఇది చూడు వంట చేయకుండా వెళ్ళిపోయింది, మేమేం తినాలా, ఇది మాత్రం పెళ్ళిలో మస్తు తింటుంది అనుకుంటారు కదా.
వంట ఎందుకు అక్క చేయడం? పెళ్లి భోజనాలు పెడుతున్నారుగా ఊళ్ళో, మంచిగా తినొచ్చు కదా. ఈ వెజ్ బిర్యానీ, ఒక లడ్డు అన్నీ ఇస్తున్నారు.
మీ బావకు సిగ్గే బాబు, అందరి ముందర ఎందుకు అక్కడికి పోవడం, నువ్వు వండురాదు అన్నాడు.
సిగ్గేందక్క సిగ్గు, మన ఊర్లో పెళ్ళికి. మన ఇంట్లో పెళ్ళి అయితే అందరూ వచ్చి తింటున్నారు కదా.
వాయమ్మో, ఎంతమంది తిన్నారే, చాలామంది తిన్నారే మా మరిది పెళ్ళికి. ఊరి ఊరంతా వచ్చింది. మేము పిలిచిందేమో ఒక వంద మందికి అయితే వచ్చిందేమో వెయ్యి మందిని.
వెయ్యి మందినా అక్క? అంతమంది ఎట్లా వచ్చిండ్రి?
గా చుట్టుపక్కల పల్లెలంతా వచ్చిండ్రు. మేము చేసింది పెళ్ళి ఆ రోడ్డు మీద ఉన్న కళ్యాణ మండపంలో కదా. ఆ రోడ్డును పోయే వాళ్ళంతా ఆగి మరీ తినేసిపోయిండ్రు. మంచి వాసన వచ్చిందంట.
అవునే అక్క, మీ మరిది పెళ్ళికి వంటలు భలే ఉన్నాయి. నేను కూడా ఫుల్గా తిన్నా. మా ఇంట్లో వాళ్ళు కూడా వచ్చిండ్రులే.
ఇది చూడు, ఇంట్లో వాళ్ళందరూ వచ్చిరని సిగ్గు లేకుండా చెప్తుంది. తింటారు తింటారు, ఫ్రీగా పెడితే ఎంతమంది అయినా తింటారు.
ఏంటి అక్క అంటున్నావు?
ఏం లేదు లేవే, ఏదో చిన్నగా అన్నా కానీ తింటే మంచిదే కదా, అందరూ తినడానికే కదా పెట్టినాము అన్నా.
అవునక్క. ఇప్పుడు ఏంది, రెడీ అవ్వు తొందరగా, అందరూ రెడీ అయిపోయినారు.
అయిపోయినట్టునే. చీర బాగున్నదా నాది? మొన్ననే కొన్నా. ఆ కంచిపట్టు కంచిపట్టు అని వాళ్ళు వచ్చి చెప్పిండ్రు ఆటో వాళ్ళు, వాళ్ళ దగ్గర కొన్నా.
కంచిపట్టు చీరలు ఆటో వాళ్ళు ఎట్లా అమ్ముతారు? వాళ్ళు మన నిన్ను మోసం చేసిండ్రేమో.
లేదే, నేను బట్టి చూసినా పర్లే బాగానే ఉండే. మనం పెట్టే రెండు వందల రూపాయలకి కంచిపట్టు వస్తుందా అని వాళ్ళు ఏదో చెప్పిండ్రు. నేను కూడా ఊగొట్టి మాకు తెలుసులే అయ్యా కంచిపట్టునో ఇది బనారసనో అని అనుకుని ఆ రెండు వందలు చేతిలో పెట్టి తీసుకున్నా ఈ చీర.
మంచి రిచ్ లుక్ ఉన్నదిలే అక్క, రెండు వందలకి ఏమొస్తుంది ఈ రోజుల్లో.
కదనే, అందుకే తీసుకున్నా. బాగా సరిపోయిందా నా ఒంటికి?
సరిపోయింది సరిపోయింది అక్క. నా చీర బాగున్నదా అని మొన్ననే మా ఆయన అబా హైదరాబాదు పోతుంటే వాళ్ళ ఫ్రెండ్ని అడిగి మా ఆవిడకి ఒక చీర తీసుకురారాదు అన్నాడంట. ఇంకా ఆయన తీసుకొచ్చిండు.
అబ్బో, దీని చూడు, అన్ని గొప్పలు చెప్పుకుంటుంది. అలా ఆయన ఆడాడో బజార్లో రోడ్డు మీద బండి మీద అమ్ముతుంటే తీసుకొచ్చి ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ పోయిండంట ఫ్రెండ్.
ఏంది అక్క గునుగుతున్నట్టున్నావు?
లేదు లేదే, బా ఎంత బాగున్నది అనుకుంటున్నా, చాలా బాగుంది. మీ ఆయన వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిండా, బాగున్నది. ఇచ్చినారా పైసలు మరి, గిఫ్ట్గా ఇచ్చినాడా?
ఆ, హైదరాబాద్లా చార్మినార్ దగ్గర గట్ల తెచ్చిన్నాడు. గాజులు కూడా తెచ్చిండే దానికి మ్యాచింగ్. చూడు ఎంత బాగున్నాయో.
సెట్టు సెట్టు బాగున్నది. హైదరాబాద్ చార్మినార్ అన్నావు కదా, అన్నీ బాగుంటాయిలే.
సరే అక్క, నువ్వు రెడీగా, నేను ఈలోగా వెళ్ళి మా ఆయన తెచ్చిన నగల సెట్టు కూడా వేసుకొస్తా.
గట్లనే రెడీ అవుతా, తొందరగా రాపో, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారేమో. ట్రాక్టర్లు ఎక్కాలన్నావు కదా.
అవని ట్రాక్టర్ పెట్టిందంట.
ట్రాక్టర్ పెట్టకపోతే లారీ పెట్టచ్చు కదా పిసినారి మొహాలు.
అవును కదా అక్క, అయినా మనకి ఎందుకులే అక్క, ట్రాక్టరో లారీయో పోయినావా కొంచెం తిన్నావా, ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎట్లున్నారో చూసేసి నాలుగు ముచ్చట్లు వేసుకొని ఇరుగు పొరుగుతోటి వచ్చినావా.
ఇరుగు పొరుగుతోటి ముచ్చట్లట దీనికి. దీనికి ఊళ్ళో వాళ్ళన్నీ ముచ్చట్లు కావాలి.
ఏంటక్క కొంటున్నావు?
ఆ గేమ్లో చెల్లి నీకు అందరు కావాలి, అందరితో మంచిగా ఉంటావే అని అనుకుంటున్నా.